దాన్ని చేసుకుంటాం, కుర్చీ తీసుకో.
జనం అంటే ప్రాణం నీకు, జనంతోనే ఉంటావు. ఆనం అంటే నమ్మకమంటూ మాట మీద ఉన్నావు. ప్రతి పేద గుండెల్లో ఆనందమలాయన.
Happy new year అండి. మిమ్మల్ని ఖాళీగా పెడితే నన్ను నన్ను పట్టుకుంటారు.
అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా ఈ నూతన సంవత్సరంలో రాజకీయంగా, సామాజికంగా నెల్లూరు జిల్లాలో మీడియాతో ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తారీఖు కొన్ని విషయాలని ముందు ప్రస్తావన చేసి గడిచిన సంవత్సరం రోజులుగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, మా నాయకులు, మేము చేసినటువంటి కార్యక్రమాలు, మాకు మార్గదర్శకులుగా నిలబడ్డటువంటి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువగళ నేతగా శ్రీ నారా లోకేష్ గారు అనేక విషయాల్లో ఈ రాష్ట్రాన్ని ప్రగతి వైపు నడిపించడానికి అనేక కార్యక్రమాల్లో మీ ముందుకు రావడం జరిగింది. ప్రతి మంచి కార్యక్రమాన్ని మీరు ఆశ ఆశీర్వదించారు, ఆదరించారు, ప్రజలకు అది చేరువయ్యే విధంగా ప్రయత్నం చేశారు. నిన్న చివరి రోజు, ఆ రోజు కూడా సంతోషంగా గడిచిపోతుంది. చివరి రోజు కూడా ప్రజలకి సేవలు అందించేటువంటి ఒక మహత్ కార్యంలో మేమందరం పనిచేస్తున్నాం. ప్రజాసేవకులుగా భగవత్ సాన్నిధ్యంలో సామాన్య ప్రజలకి మేలైనటువంటి సేవలు అందించే కార్యక్రమం చేయగలుగుతున్నామనేటువంటి సంతృప్తి పడుతున్న సందర్భంలో అనేక రకాలుగా సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని ఈ రాష్ట్రంలో కొన్ని పక్షాల నాయకులు కానివ్వండి, వాళ్ళ అధినాయకులు కానివ్వండి, ప్రభుత్వాన్ని, ప్రజలను మమేకం చేసి బురద జల్లే కార్యక్రమం చేస్తూ ప్రజలు ఏదో తప్పు చేశారు అనే విధంగా వాళ్ళ హావభావాలను ప్రకటిస్తూ దురదృష్టకరమైనటువంటి పరిస్థితులను కల్పించారు. అయినా సమర్థవంతంగా మా ప్రభుత్వం, మా అధికార యంత్రాంగం, మా మంత్రివర్గ సహచరులు ముఖ్యమంత్రి గారి సూచన మేరకు పవన్ కళ్యాణ్ గారి సహచర్యంతో అనేక సమస్యల్ని ఎదుర్కొని ప్రజలకు సేవ చేసుకునే అవకాశాన్ని మేము పొందగలిగాం.